ఖమ్మంలో పోలింగ్కు సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీశైలం ప్రత్యక్షంగా అందిస్తారు.
రెడీ రెడీ కార్పొరేషన్లో ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఎన్నికల్లో భాగంగా టీఆర్ఎస్ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నారని ఆరోపిస్తూ కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఇతర విపక్షాలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఇందిరానగర్లోని ఇరవై రెండో డివిజన్లోని ఇందిరానగర్లో ఈ ఆందోళన కొనసాగుతుంది. భారీ ఎత్తున ఓటర్ స్లిప్ను దగ్గర పెట్టుకొని టీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కో ఓటర్ స్లిప్కు డబ్బులు పంచుతూ వాళ్ళని తమ పార్టీకి ఓటు వేయాలని చెప్పి ఆందోళన చేస్తున్నారు. డబ్బులు పంచుతారని చెప్పి టీడీపీ కార్యకర్తలు అదేవిధంగా టీడీపీ అభ్యర్థులు ఆ ఓటర్ కార్డులు పట్టుకోవడంతో ఆందోళన చెలరేగింది. ఆ ఓటర్ కార్డులన్నీ కూడా టీడీపీ కార్యకర్తలు అదేవిధంగా విపక్షాలన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాయి. ప్రధానంగా ఈ ఇరవై రెండో డివిజన్ సంబంధించి అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. తెరాస వాళ్ళు డబ్బులు పంచి తమ ఓటర్లను ప్రలోభ పెడతారని చెప్పి ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ కార్యకర్తలంతా కార్యకర్తలు అదేవిధంగా అభ్యర్థులంతా కూడా ఈ ఇరవై రెండు ఇరవై రెండు డివిజన్ ఇందిరానగర్ వద్దకు చేరుకొని ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా ఓటర్ స్లిప్పులు, ఓటర్ కార్డుల ఆధారంగా ఓటర్లను ప్రలోభ పెడుతూ వాళ్ళకి డబ్బులు పంచుతారని ఆరోపిస్తూ వీళ్ళంతా కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. టీడీపీ, కాంగ్రెస్ ఇతర ఇతర పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులంతా కూడా ఈ ఆందోళనలో పాల్గొన్నారు. ఆ ధర్నా కొనసాగిస్తున్నారు. తమ ఓటర్ ఏదైతే గొడవకు సంబంధించి ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని, డబ్బులు పంచుతున్న వాళ్ళందరినీ కూడా పట్టుకోవాలని చెప్పి డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీ.
ఏమైంది చెప్పండి.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే ఇక్కడ టీఆర్ఎస్ అనే పార్టీ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ ఇమేజ్ పెంచుకోవడం కోసం దొంగ ఓట్లు తయారు చేసి వాటన్నింటినీ దగ్గర పెట్టుకుని ఆ ఓటర్లని ప్రలోభ పెట్టి పంపించే విధంగా ఈ రోజు నడుస్తూ ఉంది. ఇక్కడ ఈ అరాచకానికి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. మన ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా ఎన్నికలు జరిపితే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు తొత్తులుగా వ్యవహరిస్తే ఈ డెమోక్రసీని కూనీ చేస్తారు. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా ఇరవై రెండు డివిజన్ ఎలక్షన్ క్యాన్సిల్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంపీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇక్కడి ఆ సంఘటనా స్థలానికి చేరుకొని అధికారులతో మాట్లాడారు.